శారీ షోరూమ్ వారి సరికొత్త store Satyabhama designer weaves KPHB. ఈ కొత్త స్టోర్లో ఈ నెల 14, 15, 16, 17 తేదీలలో pure handloom Mysore silk sarees special exhibition నిర్వహిస్తున్నారు. మైసూర్ సిల్క్ వీవర్స్కి సపోర్ట్గా ఈ ఎగ్జిబిషన్ నిర్వహించడం జరుగుతోంది. ఈ సేల్లో అన్ని ఎక్స్క్లూజివ్ మైసూర్ సిల్క్ శారీసే అందుబాటులో ఉంటాయి. మీ మనసుకి నచ్చే రంగులతో, మీరు మెచ్చే సరికొత్త డిజైన్లతో ప్యూర్ హ్యాండ్లూమ్ మైసూర్ సిల్క్ శారీస్ని అందుబాటులోకి తీసుకొస్తున్నారు. ఇంత కలెక్షన్ అయితే మరెక్కడా దొరకదు. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. అంతేకాదు, nagasree diaries సబ్స్క్రైబర్లు, వ్యూవర్స్కి ఫ్లాట్ 30% డిస్కౌంట్ కూడా ఉంది. ఈ అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకోండి. నమస్తే, నేను నాగశ్రీ, nagasree diariesకి స్వాగతం. Vijaya sarees, asbestos colony, Kukatpally. Vijaya sarees, Vijay గారు అనగానే మనకి బ్లౌజులు గుర్తుకొచ్చేస్తాయండి. చీరలు ఇంకా ఒక అద్భుతమే అనుకోండి, అంత బాగుంటాయి. ఆ విషయాన్ని ఈసారి నెక్స్ట్ టైం నుంచి ఎక్కువ హైలైట్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే అసలు గద్వాల చీరలు ఇవన్నీ ఎంత బాగున్నాయి మేడం.
అవునండి.
మనం ఎంతసేపు బ్లౌజులు పట్టుకునే ఉండిపోతున్నాం. నెక్స్ట్ నుంచి నేను శారీస్ కూడా ఒక్కొక్క వీడియో తప్పకుండా నేను మంచి మంచి శారీస్ మీకు అందిస్తానండి. విజయ్ గారి దగ్గర అన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ ఎక్కువ ఉన్నాయి. అంటే దేశీ టస్సరు, ప్యూర్ టస్సరు, ఆ తర్వాత బిష్ణుపురి పట్టు, గద్వాల్ పట్టు, బెనారస్ పట్టు, ఆ పైతానీ పట్టు, ఒకటేంటంటే కంచిపట్టు అయితే ఇంకా బాగున్నాయి. ఇక గద్వాలు, కంచిపట్టు లాంటివి అయితే తను ఓన్గా డిజైన్ కూడా చేస్తారు. అంటే మీకు డిజైనర్ శారీస్ లాగా. మీరు బ్లౌజులకు వచ్చినప్పుడు మర్చిపోకండి, ఆ చీరలు కూడా చూసుకోండి. మీకు ఏదైనా నచ్చితే చక్కగా మీరు పర్చేజ్ చేసుకోండి. ఇక ఈరోజు వీరి నుంచి స్పెషల్ బ్లౌజులతోటి మనం ముందుకు వచ్చేసాము. ఈరోజు ఎటువంటి కలెక్షన్ మేడం?
ఈరోజు చూసేవన్నీ న్యూ వెరైటీ అండి.
న్యూ అయితే నేను కూడా ముందుగానే సెలెక్ట్ చేసి పెట్టేసుకోవాలండి.
న్యూ.
నన్ను చాలామంది బ్లౌజులు అడుగుతున్నారండి. నేను చాలా వరకు కూడా 99% నేను విజయ శారీస్ వారి బ్లౌజులు ఎక్కువగా నేను యూస్ చేస్తున్నాను. ఎందుకు అని అంటే, ఫర్ సపోజ్ నేను ఇలా డిజైన్లో నచ్చిన కలర్ అలా అన్ని కలర్స్ తీసుకుంటున్నా. నేను ప్రతి చీరకి కూడా స్టిచ్ చేయించడం అనేది మానేశానండి. ఎందుకంటే ఇప్పుడు ఈ లెనిన్ సిల్క్ ఉంది, చీర చాలా బాగుంటుంది హ్యాండ్లూమ్, ఈ బ్లౌజ్ మాత్రం మనకి పిగులుతుంది. అలాంటప్పుడు ఇలా డిజైనర్ బ్లౌజులు అయితే బాగుంటుంది. సో నా బ్లౌజులు చాలామంది అడుగుతున్నారు. నేను సాధ్యమైనంతలో నేను మీకు నెంబర్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. లేదు అని అంటే మాత్రం విజయ శారీస్ అని మీరు సెర్చ్ చేస్తే నాకు ఆ వీడియో లింక్ వచ్చేస్తుంది. మీరు చక్కగా నెంబర్ ఉంటుంది, మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంతవరకు అంటే ఆల్రెడీ మన సబ్స్క్రైబర్లు అందరూ కూడా ఆల్మోస్ట్ టచ్ అయ్యి ఉన్నారు మేడం తోటి. కొత్తగా యాడ్ అవుతున్నారు కదండి చాలామంది, మీకు కూడా చెప్తున్నాను. ఇంకా బ్లౌజులు అయితే మీ బడ్జెట్ నుంచి కూడా ఉంటాయి, ఎక్కువ కాస్ట్ అని ఏమీ లేదు. 500 నుంచి స్టార్ట్ అవుతాయి, చక్కగా మీకు 1500 లోపులోనే డిజైనర్ బ్లౌజులు వచ్చేస్తాయండి. మరి ఇక ఈరోజు కొత్త కలెక్షన్ అంతా చూసేస్తున్నాం. వీడియోని అస్సలు మీరు స్కిప్ చేయకండి. మేడం స్టార్ట్ చేద్దాం.
ఫస్ట్ వన్ బ్లౌజ్ అండి.
ఫస్టే మనసు దోచేసేది పట్టుకొచ్చేసారు. ఎంత బాగుందండి. నేను మేడం ఇది పెయింట్ అనుకున్నాను కదా, ఎంత బాగుందో అసలు.
కాదండి, వర్క్. వర్క్ అండి.
నేను వాళ్ళ కోడలు తీసుకొచ్చి పెడుతుంటే మనకి మామూలుగా ఇలా డిజిటల్ ప్రింట్లో బ్లౌజులు ఇంతకుముందు చేశాం కదండి, అవనుకున్నా. కానీ ఇది వర్క్ ఎంత నీట్ ఫినిషింగో చూడండి. మంచి పింక్ శారీకి కానీ గ్రీన్ శారీకి కానీ కట్టుకుంటే చాలా బాగుంటుంది.
వర్క్ బాగుంటుంది. ఇట్లా చిన్న నెక్ కూడా ఇలా స్మాల్ వర్క్.
అచ్చా ఓకే, ఇలా కాలర్ అంతా కూడా మొత్తం వర్క్. ఇప్పుడు మేము పీస్ తీసుకున్నా మాకు ఇలా వస్తుంది స్టిచ్ చేయించుకోవటానికి.
వర్క్ వస్తుందండి, వస్తుంది.
ఓకే, ఎంత ఉంది మేడం ఇది?
ఇది వచ్చేసి 1250.
1250. బ్యూటిఫుల్ అండి. అంటే బ్లౌజ్ స్టిచ్ చేసి తీసుకుంటే అంతే, ఇలా కొనేసుకుంటే బెటర్ కదా.
1250.
నేను క్లాత్ కంటే కూడా ఎంత బాగుందో చూడండి.
అవునండి,
మీకు రెడీమేడ్ కావాలన్నా దొరుకుతుంది, లేదు అని అనుకుంటే మీరు క్లాత్ తీసుకుని స్టిచ్ చేయించుకోవచ్చు.
స్టిచ్ చేసుకోవచ్చు.
సూపర్ ఉందండి, మాటలు లేవు. ఇందులో నేను కూడా కలర్ సెలెక్ట్ చేసుకుంటున్నాను, మీకు చూపిస్తాను. మీకు నచ్చితే మీరు కూడా తీసేసుకోండి. ఇది ఇలా స్టిచ్ చేసింది అయితే 1250.
1250.
మెటీరియల్ ఎంత ఉంటుందండి?
750.
అచ్చా, 750లో అసలు ఎంత బాగుందండి. మన సబ్స్క్రైబర్లు దేనికి తగ్గద్దండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క బ్లౌజ్ వేసుకోండి, ఎంజాయ్ చేయండి. <laughs> నిజం మేడం, ఇంతకుముందు ఎవరైనా వేసు నాకు కూడా తెలిసేది కాదు, వాళ్ళు చెప్పేవారు కాదు.
అవునండి.
దొంగ మొహాలు చెప్పరండి చాలామంది, తిట్టకూడదు కానీ మా ఫ్రెండ్సే చాలా చెప్పేవారు కాదు. ఎక్కడ కొనుక్కున్నా అంటే ఎక్కడో కొనుక్కున్నాను గుర్తులేదు అనేవారు. మనకి నేను నిజంగా ఈ వీడియోలు చేసిన తర్వాత మీరు నమ్మరు, నచ్చిన బ్లౌజ్ నేను వేసుకోవడం, మీ అందరికీ చూపించడం.
అవునండి.
బాగుందండి, చాలా బాగుంది అసలు. 750లో ఎంత బాగుందో. మీరు ఇలా పీస్ తీసుకోవచ్చు, లేదంటే హాయిగా 1250 పెట్టేసి ఇది ఆర్డర్ పెట్టుకుంటానంటే మీరు ఇలా తీసేసుకోవచ్చు.
అవును. ఒకవేళ కలర్ ఇది నచ్చినా నేను మళ్ళీ స్టిచ్చింగ్ అయినా చేసిస్తాను.
ఆహా అలాగా, ఓకే.
ఒక కాకుండా ఇప్పుడు ఫ్యాబ్రిక్ మనం చూపిస్తున్నాం కదా, ఇది మాకు స్టిచ్డ్లో కావాలి అంటే అట్లయినా ఇస్తాను.
ఆ కలర్ అని కాదు. ఓకే ఓకే ఓకే, చాలా బాగుందండి 750. ఇందులో కలర్స్ చూసుకోండి. ఇది మనకి హ్యాండ్స్కి మేడం కలర్స్ చూపిస్తున్నారు, ఇదేమో హ్యాండ్స్కి వస్తుంది.
Hands.
అమ్మా మామూలుగా లేదండి బ్లౌజ్, చాలా బాగుంది, బాగా నచ్చింది నాకు.
<laughs> Thank you madam, thank you. Yellow,
ఇంకెల్లో కొనకుండా ఉంటానా చెప్పండి? ఎంత బాగుంది అసలు, చాలా బాగుంది.
purple
ఇది కొత్త డిజైన్ అండి. నేను నిజంగా పెయింట్ అనుకున్నాను, వర్క్ చేసిన మిషన్కి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు, అంత బాగుందండి. ఇందులో ఇంకా ఆల్మోస్ట్ తర్వాత అన్ని కలర్స్ వస్తాయి.
వస్తాయి.
ప్రస్తుతం అయితే మనకి ఈ కలర్స్ ఉన్నాయండి, నెక్స్ట్ కలర్స్ వస్తాయి.
ఇది ఒక డిజైన్ అండి.
ఏంటి మేడం అసలు <laughs> దేనికి దానికి ఎంత బాగున్నాయి అసలు.
ఇలా వర్క్, ఇది హ్యాండ్ ఎంబ్రాయిడరీ, మిర్రర్ వర్క్ అంతా కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ ప్యాడెడ్ ఇచ్చానండి.
సింపుల్గా నీట్గా ఉందండి, చాలా బాగుంది. అచ్చా,
ఇదంతా ఫ్రంట్ పార్ట్
ఓ చాలా అందంగా ఉందండి, పిల్లలకు కూడా చాలా బాగుంటుంది, చాలా బాగుంది. ఇప్పుడు అబ్రాడ్ నుంచి మీరు చాలామంది హాలిడేస్కి వస్తారండి. పిల్లలకి జూన్ జూలై స్కూల్ సెలవులు ఆల్మోస్ట్ వచ్చేసి ఉంటారు. మన తెలుగు పిల్లలందరూ కూడా చాలామంది వచ్చేసి ఉంటారు. మీరు వెళ్ళేటప్పుడు కొంచెం ఓపిక తెచ్చుకుని, నేను మా కోడలికి మా అమ్మాయికి అలాగే పట్టుకెళ్ళాను మేడం దగ్గర నుంచి. మీరు చక్కగా శారీస్కి మ్యాచ్ అయ్యే కలర్స్ పట్టుకెళ్ళిపోండి. సంవత్సరం అంతా మీరు హాయిగా చీర తెప్పించేసుకున్నా ఆ బ్లౌజ్ వేసుకుని మేనేజ్ చేసేయచ్చు.
చేసుకోవచ్చు.
ఇది ఇలా రెడీమేడ్ అయితే ఎంత మేడం?
ఇది వచ్చేసి 1600 అండి.
1600.
1600.
ఓకే, అంటే స్టిచ్ చేసి ఉంటే మనకి 1600 అండి. ఎంత బాగుందో చూడండి,
ఇది బ్యాక్ బటన్ అండి.
చాలా బాగుంది. ఇవి సైజెస్ ఎట్లా వస్తాయండి మనకి?
38
అచ్చా, మనం కావాలంటే కొంచెం స్టిచ్ చేయించుకుంటే సరిపోతుంది.
చేంజ్ సరిపోతుంది. ఇది ఫ్యాబ్రిక్.
ఓ ఏమైనా బ్లౌజా?
అసలు ఇది ఫ్యాబ్రిక్
పీస్ ఎంత ఉంది మేడం?
పీస్ వచ్చేసి మనకి ఇది 800 పడుతుందండి.
800. సూపర్ అండి, 800 అసలు.
సారీ అండి, 1000 రూపీస్ పడుతుంది. సారీ.
సారీ 1000 అంటండి, 1000 రూపీస్ పడుతుంది. ఒక్కొక్కసారి కొంచెం అటు ఇటు పొరపాటు కావచ్చు. మీరు వీడియోలో అలా చెప్పారు, తర్వాత ఇలా చెప్పారు అని అనకండి. తర్వాత మీరు మేడంని అడిగి తెలుసుకోండి. కలర్స్ ఇంకా బ్లాక్ అయితే తోపండి, ఇంకా మామూలుగా లేదు అసలు. ఒక్క బ్లౌజ్ ఉంటే ఎన్నో చీరలకు మ్యాచ్ అయిపోతుంది. నాకే ఇంత జోష్ వచ్చేస్తుందంటే మరి మీకెంత వచ్చేయాలి. <laughs> బాగున్నాయి బ్లౌజులన్నీ. ఈ డిజైన్ కూడా బాగుంది. Next design madam.
Kutch వర్క్లో కాలర్ నెక్.
అచ్చా, కచ్ వర్క్లో కాలర్ నెక్ చాలా బాగుంది. హ్యాండ్స్కి వచ్చింది, మన బ్యాక్ అంత ఇలా వస్తుందండి. నెక్ దగ్గర కూడా మీరు ఈసారి వెరైటీకి ఇచ్చారు కదా, మనకి ఎప్పుడు కూడా నెక్ దగ్గర తక్కువ, ఈసారి హైలైట్ చేశారండి బాగా.
అవునండి, అవును, తక్కువ
ఇలా వెళ్ళొచ్చు, లేదంటే సింపుల్గా కూడా మనం పెట్టుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఇది ఇలా ఎంత మేడం రెడీమేడ్ తీసుకుంటే?
1250
1250. ఇలా మీకు కావాలి లేకపోతే మీరు నచ్చిన మోడల్ ఏదైనా అడిగితే కూడా కుడతారా?
కుడతాను.
ఓకే, అంటే స్టిచ్ చేసింది అయితే 1250 అండి. మెటీరియల్ వచ్చి 750.
750.
750లో మామూలుగా లేవండి.
ఇది కాలర్కి ఇచ్చామండి, ఇక్కడ
అది కాలర్కి మీరు అన్నట్టు ఇలా సింపుల్గా వేసుకోవచ్చు, పైకి హై నెక్ అయినా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు, వేసుకోవచ్చు.
చాలా కొత్తగా ఇచ్చారండి ఈసారి, మనకి చాలా బాగున్నాయి బ్లౌజులు. ఇది హ్యాండ్స్కి వస్తుంది. నెక్స్ట్ అందులో కలర్స్కి వెళ్ళిపోదాం.
వైట్,
మంచి వైట్, చాలా బాగుంది, white and black. Next colour. అలాగే మీరు ఇంట్లో కూడా ఏదైనా చేయాలి, మీకు ఒక ఉపాధి కావాలి అని అనుకున్నప్పుడు, మీరు వేరే వేరే ఊర్లో ఉన్నప్పుడు ఇవి మీరు హోల్సేల్లో ఎక్కువ మొత్తంలో తీసుకుని చక్కగా మీ అపార్ట్మెంట్స్లో లేకపోతే మీ కాలనీలో ఇవి సేల్ చేస్తూ కూడా మీరు మీ ఇన్కమ్ని పెంచుకోవచ్చు అండి. ఎందుకంటే క్వాలిటీ చాలా బాగుంది, చూస్తే ఇంకా ఖచ్చితంగా మనం బ్లౌజ్ కొంటాం అలా ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంది. కలర్స్ చూసుకోండి, మీకు నచ్చిన కలర్ ఏదైనా ఉంటే మీరు పిక్ తీసి పెట్టేసి మీరు బుక్ చేసుకోవచ్చు. నేను వెరైటీకి ఒకటి చొప్పున అన్నీ కూడా చూపిస్తూ ఉంటాము. మీకు నచ్చింది మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోండి. ఇంకా ముఖ్యంగా దూరం నుంచి వచ్చే పిల్లలకి నేను చెప్పే సజెషన్ ఏంటంటే, మీకు హాయిగా టైం ఉంటుంది, ఒకసారి వచ్చేసి మీరు సెలెక్ట్ చేసేసుకోండి. ఇక్కడే స్టిచ్చింగ్ అవైలబుల్ ఉంది కాబట్టి కుట్టించేసుకుని పట్టుకెళ్ళిపోండి. నెక్స్ట్ డిజైన్
ఇది కూడా Kutch work, high neck
Kutch work. అచ్చా, హై నెక్ వచ్చింది, మొత్తం మనకి ఇదంతా కూడా వర్క్ వస్తుంది.
work, single colour అండి ఇది.
సింపుల్ క్లాస్గా ఉందండి. అన్ని చీరలకి మనం ఎక్కువ వర్క్ వేయలేం కాబట్టి సింపుల్గా. ఇంకొకటి కూడానండి, చక్కగా ఆగస్టు అనగానే మనకి ఇప్పుడు పిల్లల్ని తీసుకొస్తే ఏదో ఒక శుభకార్యాలని పెట్టుకుంటూ ఉంటాం. బ్లౌజ్ పీస్ ఏదో కొని మనం ఇచ్చే కంటే కూడా ఇలా ప్లాన్ చేయండి. వాళ్ళు ఇలా సింపుల్ తీసుకుని చక్కగా మీరు బొట్టు పెట్టి పెడితే వాళ్ళు కుట్టించుకుంటారు కూడా. ఎంత పడుతుంది మేడం మనకి బ్లౌజ్? ఎంత?
600,
ఇది 600, బ్లౌజ్ తోటి 1100.
అది 1100.
స్టిచ్ చేసిన బ్లౌజ్ అయితే 1100 అండి, మెటీరియల్ అయితే 600.
ఎంత బాగున్నాయి అసలు. రేటు కూడా చాలా రీజనబుల్. ఇందాక మనకి ఒక మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారండి, అమ్మాయి అమెరికా నుంచి వచ్చారు, మన సబ్స్క్రైబరే. రేటు కూడా చాలా తక్కువ, అసలు ఎంత బాగున్నాయి మేడం, మేము బయట చూసిన దాంతో పోల్చుకుంటే అని అన్నారు. నాకు సంతోషం అండి అలా. మీరు హ్యాపీ ఫీల్ అయితే నేను కూడా హ్యాపీ ఫీల్ అవుతాను. కలర్స్ అన్నీ బాగున్నాయి. మీ చీర మ్యాచింగ్ మీ చీరలు తెచ్చుకుని కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇది సేమ్ డిజైన్ అండి. అది సిల్వర్ కాంబినేషన్, ఇది గోల్డ్ కాంబినేషన్.
అచ్చా, మనకి ఇప్పుడు ఇది సిల్వర్ చూసాం కదండి. మీకు సిల్వర్ వద్దు గోల్డ్ కావాలనుకుంటే గోల్డ్లో తీసుకోవచ్చు.
ఇదంతా
నేను కలర్స్ చూపిస్తాను. ఇవి 650, 600.
600 ఓన్లీ 6.
600కి ఎంత బాగుందో చూడండి బ్లౌజ్. మీరు ఇలా తీసేసుకుని ఎక్కువ ఫంక్షన్స్లో అందరికీ పెట్టండి, చాలా బాగుంటుంది కూడా. వాళ్ళు స్టిచ్ చేయించుకుంటారు, మన బ్లౌజ్ పీస్ వేస్ట్ అవ్వదు. లేకపోతే పెడితే పక్కన పడేస్తూ ఉంటారు. అలా కాకుండా మనం పెట్టింది వాళ్ళు స్టిచ్ చేయించుకుంటే హ్యాపీ అనిపిస్తుంది కదండి. ఈ బ్లౌజుల కోసమైనా మళ్ళీ ఏదైనా చిన్న శుభకార్యం చేసుకుని నాకు కూడా మా చుట్టాలు పెట్టాలని ఉంది నిజమండి. ఎందుకంటే వాళ్ళు కుట్టించుకుంటే మనకి ఎంతో హ్యాపీ అనిపిస్తుంది.
అవునండి.
వచ్చిన బంధువులు మంచి ఫుడ్ తిని చక్కగా మంచి బ్లౌజ్ పీస్ పెడితే వాళ్ళు హ్యాపీ ఫీల్ అయితే ఎంత బ్లెస్సింగ్స్ అండి అవన్నీ కూడా.
అవును.
ఇది చాలా బాగుంది మేడం.
మ్యాటి వర్క్ అండి ఇది.
మ్యాటి వర్క్ మొత్తం నెక్ అంతా ఇచ్చేసారు.
అవునండి.
ఇది ఇక్కడ మనకి ఇక్కడ వస్తుంది.
ఫ్రంట్ పార్ట్ హ్యాండ్ ఇలా ఉంటుంది.
ఓకే, హ్యాండ్స్కి ఫుల్గా వస్తుంది.
ఫుల్ వస్తుంది.
చాలా బాగుంది. ఎంత ఉంటుంది మేడం ఇది?
1000
1000. ఇది హెవీగా వచ్చిందండి మనకి చక్కగా, చాలా బాగుంది. ఇది 1000. ఇందులో కలర్స్ చూపించేస్తున్నాను, మీకు నచ్చినవి మీరు తీసుకోవచ్చు.
కలర్స్
చాలా బాగున్నాయి. ఇంచుమించు ఆల్మోస్ట్ అన్ని కలర్స్ వచ్చినట్టు ఉన్నాయి కదా ఇందులో, అన్ని కలర్స్ వచ్చేసాయండి.
అన్ని కలర్స్ ఉన్నాయండి. ప్రతి డిజైన్లో కూడా ఈ కలర్స్ అన్నీ ఉంటాయి.
ఇన్నిసార్లు షూటింగ్ వస్తున్నానా ఒక్కసారి చీరలు తెచ్చుకుని రావట్లేదు. షూటింగ్ చేసినప్పుడల్లా అనుకుంటాను నా చీరలన్నీ తెచ్చేసుకుందాం, మ్యాచింగ్ కొనుక్కుందాం అనుకుంటాను, గుర్తుండట్లేదండి. ఈసారి తెచ్చుకోవాలి విజయ్ గారు, మీరు గుర్తు చేయండి నాకు.
తప్పకుండా తప్పకుండా అండి.
చాలా బాగున్నాయండి మొత్తం, ఎందుకంటే ఇందులో అన్ని కలర్స్ వచ్చేసాయి ఈ డిజైన్లో. ఇది 1000 పడుతుంది. అన్ని కలర్స్ ఉన్నాయండి మొత్తం. మీరు కనకాంబరం రంగు అనుకుంటారా లేకపోతే మెరూన్ అనుకుంటారా మీ ఇష్టం, అన్ని కలర్స్ ఉన్నాయి.
ఇది న్యూ డిజైన్ అండి.
అచ్చా
కసుటి వర్క్,
అచ్చా, కసూటి వర్క్ అంటారు.
కసుటి వర్క్,
ఓకే, కానీ బ్యాక్ అంతా ఫుల్గా వచ్చింది కదా.
all over work,
ఇలా పట్టుకోండి, ఇలా పట్టుకోండి. బ్యాక్ అంతా ఫుల్గా వచ్చిందండి. తర్వాత మనకు ఫ్రంట్ కూడా హ్యాండ్స్కి బాగా వచ్చి చక్కగా ఇక్కడ మళ్ళీ డిజైన్ వచ్చింది.
మళ్ళీ వర్క్.
చాలా బాగుంది. చీరలు మిగతా అన్నీ కూడా అందరూ చేస్తూ ఉంటారండి. ఇలా డిఫరెంట్ అనేది టేస్ట్ ఉన్న వాళ్ళ దగ్గరే మనకి దొరుకుతుంది అంతే. అందులో కలర్స్కి వెళ్దాం. కానీ భలే ఇష్టాన్ని పెంచుకున్నారు మీరు.
Thank you అండి.
గ్రీన్. ఇందులో తక్కువ ఉన్నాయండి కలర్స్, మళ్ళీ రెడీ అవుతాయి.
ఇది కూడా చాలా బాగుంది. మీ శారీని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. Vijaya sarees asbestos colony, Kukatpally. నేను అడ్రస్ అన్నీ కూడా ఇస్తానండి, మీరు చాలా ఈజీగా వచ్చేయచ్చు లొకేషన్ పెట్టుకుంటే. ఇది వేరే డిజైన్, కసూటి వర్క్, అది మిర్రర్ వేసినట్టున్నారు కదా.
ఇది కూడా కసూటి వర్క్, వేరే డిజైన్, కసూటి వర్క్ మిర్రర్ వచ్చిందండి.
ఇలా రెడీమేడ్ బ్లౌజ్ కావాలంటే ఎంత పడుతుందండి ఇది?
1500
1500కి మీకు ఇలా రెడీమేడ్ బ్లౌజ్ వస్తుందండి. మాకు అలా వద్దు, మేము స్టిచ్ చేయించుకుంటామంటే మీరు పీస్ తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
అది ఎంత పడుతుంది పీస్?
1000 అండి.
1000. మొత్తం హెవీ వర్క్ అండి. 1000 అసలు ఎంత బాగుంది అంటే క్లాస్కి ఉంది. మాకు ఎక్కువగా ఫ్లవర్స్ అలా వద్దు అని అనుకుంటే మీరు ఇలా వెళ్ళొచ్చు. చాలా బాగున్నాయి. మంచి పని చేశారు, ఒకటి ఒకటి చక్కగా రెడీమేడ్ తయారు చేయించి పెట్టి, ఎందుకంటే ఒక ఐడియా వస్తుంది.
ఇది రెండు ఒక్కొక్కటి కుట్టించాను. అవునండి, దీంట్లో కచ్ వర్క్ ఉంది, కసూటి వర్క్, దార్వాడి వర్క్ ఉంది.
ఇది కూడా అచ్చా, రెండు రకాల వర్క్ వాడారు ఇందులో.
వర్క్ వాడాం.
కచ్ వర్క్, కసూటి వర్క్ ఉందండి. సింపుల్ క్లాస్గా ఉంది, చక్కగా హ్యాండ్స్కి వచ్చింది. ఇది మనం పీసెస్ చూద్దాం. ఇది ధర 1000 650.
650.
ఇది 650కి వస్తుందండి మీకు. చాలా రీజనబుల్గా. మనం బయట బోల్ బోల్ కాస్ట్ పెట్టి మెటీరియల్ తీసుకుంటూ ఉంటాం కదా, దాంతో పోల్చి చూసుకున్నప్పుడు ఇవి మంచి డిజైనర్ బ్లౌజులు, బెస్ట్ ఫ్యాబ్రిక్. అసలు ఇప్పటి వరకు కూడా వచ్చిన వాళ్ళు ఓకే 2-3 అని వస్తాం, ఖచ్చితంగా 10-15 కొనుక్కుని వెళ్ళిపోతాం. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ డిజైన్ మేడం, ఇది కూడా చాలా బాగుంది.
బ్లాక్ పైన ప్యారెట్.
సింపుల్గా క్లాస్గా ఉందండి, చాలా బాగుంది.
అవునండి,
హ్యాండ్కి వస్తుంది అనుకుంటా ఒకటి ఇట్లా సింపుల్గా.
అవును.
మాకు ఇంక పెద్ద హడావుడిగా వద్దు అనుకుంటే సింపుల్గా. అసలు బ్లౌజులు నచ్చని వాళ్ళు ఎవరు ఉంటారండి. ఇది రెడీమేడ్ ఎంత వస్తుంది ఇట్లా?
ఇది 850, 1350 వస్తుంది.
1350 పడుతుందండి మీకు స్టిచ్ చేసిస్తే. అలా కాకుండా మీరు మెటీరియల్ అయితే 850. ఇలా అంటే ఒక్కొక్క డిజైనా అది? అచ్చా ప్యారెటే.
సేమ్ డిజైన్ ప్యారెట్ అండి.
అచ్చా ప్యారెట్లో కలర్స్.
కలర్స్
ఇది కూడా చాలా బాగుందండి డిజైన్,
బ్లాక్
కలర్స్ చాలా బాగున్నాయి. ఇది ప్యారెట్ డిజైన్, నేను ఫస్ట్ చూపించాను కదా. బ్లౌజ్ అయితే 1350 ఉంటుంది, స్టిచ్ చేసింది. క్లాత్ అయితే కనుక మీరు ఇలా తీసుకుంటే 850 ఉంటుంది.
8.
ఒక్కటైనా ఇస్తారా అని కొంతమంది మెసేజ్ పెడుతూ ఉంటారు, ఒక్కటి కూడా ఇస్తారండి. మీరు ఇందులో ఇలా చూసుకుని పిక్ చేసేయండి. ఆ ఒక్కటి చూపించాలంటే కష్టమవుతుంది, ఎందుకంటే స్టోర్లో అసలు ఖాళీ ఉండదు. ఇప్పుడు నేను చూపించినప్పుడు మీకు ఒక్కటి నచ్చింది అనుకోండి, ఆ ఒక్కటి మీరు మార్క్ చేసి వాళ్ళు పెట్టేస్తే వాళ్ళు కొరియర్ చేస్తారు.
ఇది వెల్వెట్ పైన అండి,
వెల్వెట్ మీద మీరు ఎంబ్రాయిడరీ చేస్తారు.
ఎంబ్రాయిడరీ చేస్తాం.
మంచి మనకి వర్క్ శారీస్కి వాటికి చాలా బాగుంటుంది వెల్వెట్, చాలా బాగుందండి.
అవునండి.
ఇలా ఎంత మేడం?
ఇది 1350.
1350. మనకి ఇలా బ్లౌజ్ స్టిచ్ చేసి ఇస్తే 1350.
1350.
ఫ్యాబ్రిక్ చూద్దాం.
వెల్వెట్ ఫ్యాబ్రిక్ తీసుకుని దానికి ఎంబ్రాయిడరీ చేశారు. ఇది ఎంత ఉంటుందా?
850 అండి.
850. చాలా బాగుందండి. వెల్వెట్ చాలామంది ఇష్టపడుతూ ఉంటారు అటు, ఎందుకంటే కొన్ని కొన్ని చీరలు వెల్వెట్టే బాగుంటుంది.
బాగుంటుంది.
ఇందులో కలర్స్కి వెళ్దాం. నా దగ్గర టిష్యూ పట్టు ఉంది, ఎలాంటిది వెయ్యాలా అనుకున్నాను, ఇప్పుడు ఐడియా వచ్చింది. ఈ పింక్ చాలా బాగుందండి.
రెడ్.
చాలా వస్తున్నాయి మార్కెట్లో ఎంబ్రాయిడరీ బ్లౌజులు, కానీ ఈ క్వాలిటీ కానీ ఈ నీట్ ఫినిషింగ్ కానీ ఈ డిజైన్ కానీ లేదండి. మీరు ఎక్కువ ఎక్కువ తిరిగి శ్రమ పడడం కంటే కూడా హాయిగా మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇది ఒకటి వేసానండి.
ఇది కూడా చాలా బాగుంది. ఇది చక్కగా నెక్ దగ్గర మీరు అలా స్కాలప్ బార్డర్ ఇచ్చారు.
స్కాలప్ వర్క్ ఇచ్చారు.
ఇది చక్కగా హాఫ్ ఇచ్చారు.
హాఫ్ ఇచ్చారు.
ఇక్కడ ఎలాగో చీర చెంగు ఉంటుంది కాబట్టి అక్కర్లేదు, బాగా వాడారు బుర్ర. చాలా బాగుందండి. ఇలా ఎంత మేడం ఇది?
ఇది 1250 అండి.
1250. మీకు ఇలా స్టిచ్ చేసింది అయితే 1250.
1250.
మెటీరియల్ 750.
750.
ఎంత హాయిగా చక్కగా మన బడ్జెట్లోనే, ఎక్కువ ఖరీదు కూడా కాదు. మీకు ఎలా కావాలంటే అలా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. 2 కలర్స్ ఒక్కటైనా ఇస్తారని అడిగారు కాబట్టి మీరు ఇలా మార్క్ చేసుకోండి. మేము ప్రతిదానికి డిజైన్ మేడం చూపిస్తున్నారు కదా, మీరు ఆ మార్క్ చేసి ఆ కలర్ పెట్టేస్తే వాళ్ళు కొరియర్ చేస్తారు. ఒక 10 మీరు అలా అనుకుంటే వీడియో కాల్లో చూసుకోవచ్చు. వైట్ కూడా చాలా బాగుందండి, మంచి కలర్స్. ఇందులో ఇంచుమించు అన్ని కలర్స్ వచ్చినట్టున్నాయి కదా,
అన్నీ వచ్చినాయండి.
చాలా బాగుంది. మంచి red and blue. Next design
ఇది కచ్ వర్క్ అండి.
Kutch work సింపుల్గా మిర్రర్ చేసి, ఒకప్పుడు ఇలా కచ్ వర్క్ అంటే ఎక్కడో నార్త్ సైడ్ మనం పెడితేనో లేకపోతే రాజస్థానీ వాళ్ళ దగ్గర దొరికేవి, అన్ని చోట్ల దొరికేవి కాదండి ఈ బ్లౌజులు.
అవును అవును, కాదండి, అవును.
ఇప్పుడు చూడండి nagasree diaries ద్వారా మీకే మీ ఇంట్లోకి తెప్పించేస్తున్నా. చాలా బాగుంది. ఎంత మేడం ఇది ఇలా?
ఇది వచ్చి 750 అండి.
అచ్చా, చాలా బాగుంది.
ఇది స్టిచ్డ్ అయితే 1250.
1250. మీకు ఇలా 1250కి వస్తుందండి. మీరు ఇక్కడే స్టిచ్ చేంజ్ చేసుకుని తెప్పించుకుంటానంటే మీరు ఇలా తీసుకోవచ్చు. ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాము. అన్ని కలర్స్ ఉన్నాయండి, మొత్తం మీకు ఆల్ కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు బ్లౌజ్ డిజైన్ చూసాం కదా, సేమ్ అదే డిజైన్, అదే డిజైన్లో కలర్స్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. విజయ సారీస్ ఆస్బెస్టాస్ కాలనీ కూకట్పల్లిలో ఉందండి. నేను అడ్రస్ కూడా ఇచ్చేస్తాను. పెద్దగా లోపలికి ఏం కాదు, ట్రాఫిక్ టైంలో వస్తే లోపలికి అన్నట్టుగా ఫీలింగ్ వస్తుంది అంతే. అందుకే మీరు ఏ 10:30 నుంచి 5 లోపు పెట్టుకుంటే హాయిగా మీరు పర్చేజ్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. అలాగే ఇప్పుడు సెలవులకు వస్తారు కదా మీరు పిల్లలు, మీరు చక్కగా కావాల్సినవన్నీ కూడా మీరు శారీస్ తెచ్చేసుకుని ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. Next design
ఇప్పుడు ఇవన్నీ కూడా స్టిచ్డ్ బ్లౌజులు అండి.
స్టిచ్. ఓకే, బాగుంది. కాలర్ వచ్చి చాలా చక్కగా.
కలర్ వచ్చి.
ఇది మనకి మెస్రేజ్ కాటన్ తీసుకున్నట్టున్నారు.
అవునండి, అవును.
ఇక్కత్ తీసుకుని దీనికి మళ్ళీ మీరు వర్క్ చేశారు.
వర్క్ చేస్తాను.
హ్యాండ్స్కి కూడా నీట్గా వర్క్ చేశారండి. ఇలా ఎంత మేడం రెడీమేడ్ బ్లౌజ్?
1500.
1500. 1500లో ఎంత బాగుందో. మీరు ఇక్కత్ శారీకి చక్కగా మ్యాచ్ అవుతుందండి. ఏదైనా లేకపోతే ఇలా లెనిన్ శారీస్కి అలా బాగుంటుంది, ప్లెయిన్ లెనిన్ శారీస్కి అట్లా. ఇదన్నీ కూడా హై నెక్కే వస్తాయేమో మొత్తం.
అవునండి,
కలర్స్ చూసుకోండి, మీకు నచ్చింది తీసుకోవచ్చు. ఇది 1500 ఉన్నాయి ఇవి. ఇది మీ మెజర్మెంట్కి సైజ్ చేయించుకుంటే సరిపోతుంది, ఫ్రీ సైజ్ వస్తుంది ఇది. చాలా 38 అన్నారు కదా, 38 వస్తుంది.
అవునండి. 38
చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది, మంచి లైట్ కలర్. ఇది బాగుంది, మళ్ళీ కొంచెం క్లాస్కి ఉంది. ఇక్కడ ఏంటంటే హజ్రక్ ఇచ్చారు.
హజ్రక్, ప్యూర్ హజ్రక్ అండి. ఇదంతా మళ్ళీ వర్క్
అచ్చా, ఇది ప్యాచ్ వర్క్ లాగా చేసి దీనిపైన మళ్ళీ మొత్తం వర్క్ చేసుకొచ్చారు.
చేసి వర్క్ చేసి
చాలా అందంగా ఉందండి. హ్యాండ్స్కి నెక్కి మనకి హజ్రక్ ఇచ్చారు, క్లాత్ అది ఇక్కడ అటాచ్ చేశారు ప్యాచ్ వర్క్ లాగా. ఈ పైన అంతా కూడా మిషన్ ఎంబ్రాయిడరీ చేశారు. ఇది ఎంత?
ఇది వచ్చేసి 1500.
1500. మీకు రెడీమేడ్ ఇలా తయారైన బ్లౌజ్ అయితే 1500. ఇవి కూడా అన్ని బ్లౌజులే అనుకుంటా కదా.
అన్ని బ్లౌజులే అండి.
బ్లాక్ కూడా చాలా బాగుందండి. ఇలా ఒకటి తీసుకుంటే మీకు ఎన్నో శారీస్కి మ్యాచ్ అయిపోతుంది. కలర్స్ బాగున్నాయి, చూసుకోండి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఎక్కువగా మనకి ఈ హజ్రత్ ప్రింట్లో రెడ్ ఎక్కువగా వస్తుంటుంది, బ్లాక్ ఎక్కువగా వస్తుంది. చక్కగా మీరు ఇలా రెడ్ కానీ బ్లాక్ కానీ ఈ కలర్స్ తీసుకుంటే మీకు శారీకి కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. ఇది కూడా కలర్ చాలా బాగుంది.
ఇది వేరే డిజైన్ అండి, కచ్ వర్క్.
ఇది మళ్ళీ వేరే డిజైన్ కదా. ఇక్కడ మీరు పోచంపల్లి తీసుకున్నారు, అదే ఇక్కత్త తీసుకున్నారు.
కచ్ వర్క్. అవునండి, అవును,
దీనికి మళ్ళీ కచ్ వర్క్ చేశారు, దాంతోపాటు మళ్ళీ మిర్రర్ వర్క్.
కచ్ వర్క్ చేస్తాం. అవునండి,
చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్స్ అండి. ఇది ఏంటంటే మనం ఈ చీర కట్టుకున్నాము, కొంచెం సిల్వర్లో వెయ్యాలంటే కలర్కి వెళ్ళొచ్చు.
వేసుకోవచ్చు.
ఎంత మేడం ఇది బ్లౌజ్?
1500 అండి.
1500. చాలా బాగున్నాయి ట్రెడిషనల్ డిజైన్స్లోనండి, సింపుల్గా క్లాస్గా ఉన్నాయి. ఇవి మీకు 1500కి వస్తాయి. ఇది కూడా చాలా బాగుంది, మంచి బ్లాక్ వచ్చింది అండ్ వైట్ రెండు కలిపి ఇచ్చారు, చాలా బాగుంది.
బ్లాక్.
క్రీమ్ కలర్, పూర్తిగా వైట్ కూడా కాదు. హ్యాండ్స్కి ఏంటంటే ఇక్కత్ క్లాత్ వాడారు. ఓ కొత్త కొత్త కలెక్షన్ వచ్చేసిందండి. మీరు దూరంగా ఉన్నవారు ఆన్లైన్లో బుక్ చేసుకోండి, దగ్గరగా ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. మొత్తం కొత్త కలెక్షనే, మనం ఇంతకుముందు చేయలేని కలెక్షన్. ఇంకా చాలా ఉన్నాయి, కాకపోతే మనం అన్ని వీడియోలో చూపించలేం కాబట్టి మీరు స్టోర్ని విజిట్ చేయండి.
ఇది మనకి
కలంకారీ మిర్రర్ వర్క్
కలంకారీ డిజైన్ తీసుకుని దీనికి మిర్రర్ వర్క్ highlight చేశారు. కాలర్ దగ్గర కూడా మిర్రర్ వర్క్ హైలైట్ చేశారండి. ఎంత మేడం ఇలా బ్లౌజ్?
2000 అండి ఇది.
2000. ఇలా మనకి 2000 పడుతుందండి మీరు రెడీమేడ్ బ్లౌజ్ తీసేసుకుంటే. ఇది కూడా బాగుంది. కాలర్ నెక్ తోటి చాలా బాగా ఇచ్చారు, రెండు వైపులా డిజైన్ చేశారు.
ఇది
మీ దగ్గర మెటీరియల్ ఏది?
అవునండి,
ఇది కూడా చాలా బాగుంది. ఇలా అన్ని కలర్స్ దొరుకుతాయి రెడీమేడ్ కావాలంటే మీకు.
దొరుకుతాయండి
రెడీమేడ్ అన్ని కలర్స్ దొరుకుతాయండి. 38 సైజ్ ఉంటుంది.
కసుటి వర్క్లో.
ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్కటి చూపిస్తున్నాను నేను. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు కలర్స్ చెప్పండి, వాళ్ళు చక్కగా కలర్ చూపిస్తారు. ఇది కూడా చాలా బాగుంది. ఈ డిజైన్ కూడా కొంచెం క్లాస్గా ఉందండి, చాలా బాగుంది.
అవునండి, ఇది హజ్రక్ వర్క్ ప్రింట్, ఇది మగ్గం వర్క్ వేయించానండి. ఇది కంప్యూటర్ వర్క్, 3 రకాల
అచ్చా, 3 రకాలు వచ్చాయి బ్లౌజ్లో. ఇది మళ్ళీ మగ్గం వర్క్ చేశారు.
మగ్గం వర్క్, ఇది కంప్యూటర్ వర్క్, ఇది క్లాత్.
బా, ఇది కూడా 2000, 1500, 1500 అండి.
లేదండి 1500.
ఇందులో మగ్గం ఉంది, ఎంబ్రాయిడరీ ఉంది, ప్లస్ మళ్ళీ ప్యాచ్ వర్క్ ఉంది. మీకు నచ్చింది ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్. దూరంగా ఉన్నవారి సంగతి అంటే నేను చెప్పేది, సిటీలో ఉన్నవారు సాధ్యమైనంతలో స్టోర్నే విజిట్ చేయండి. మళ్ళీ మంచి కలెక్షన్స్ వచ్చేసాయి. నేను ఒక 2 నెలలు గ్యాప్ ఇచ్చేటప్పటికి చాలా మంచి డిజైన్స్ వచ్చేసాయి, మిస్ అయిపోతున్నాం మనం. ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ 1500, 1500లో వస్తాయండి.
అవునండి, 15
ఇది మళ్ళీ డిజైన్ మారినట్టుంది కదా,
మారిందండి. అవునండి,
ఇక్కడంతా ఎంబ్రాయిడరీ చేశారు. ఇది ప్లెయిన్ వాడి మళ్ళీ ఈ మెటీరియల్ హ్యాండ్స్కి దానికి కూడా వాడారు.
ఎంబ్రాయిడరీ వర్క్. అవునండి,
చాలా బాగుంది. చీరను బట్టి మీరు చక్కగా మ్యాచింగ్ తీసుకోవచ్చండి. ఇందులో గ్రీన్ కలర్, ఇందులో కొంచెం కలర్స్ కావాలన్నా దొరుకుతాయా?
దొరుకుతాయండి.
ఓకే. ఈ డిజైన్ మీరు పిక్ తీసి పెట్టుకోండి, కలర్స్ కావాలంటే చెప్పచ్చు. ఇది బ్లౌజ్ మనం చెప్పలేదు, 1500.
1500 అండి.
ఇది కూడా 1500. ఇలా బ్లౌజుల్లో అన్నీ కూడా కొత్త డిజైన్స్ వచ్చాయండి, చాలా బాగున్నాయి. అంటే నేను మరీ లెంత్ ఎక్కువైనా మీరు తిట్టుకుంటారు కాబట్టి ఎక్కువ నేను లెంత్ తీసుకోవట్లేదు. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నీ కూడా. మీకు ఎలా కావాలనుకుంటే అలా మీరు తీసుకోవచ్చు. నేను అడ్రస్, ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా నేను ఇస్తాను. అలాగే వాళ్ళ యూట్యూబ్ ఛానల్ ఉంటుంది కాబట్టి మీరు దాన్ని ఫాలో అవుతూ కూడా మీకు కావాల్సినవన్నీ కూడా మీరు తీసుకోవచ్చు. కొత్త కలెక్షన్ వచ్చినప్పుడు నేను షూట్ చేసి మీకు అందిస్తూ ఉంటాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you madam, thank you so much.
Thank you అండి.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ 15వ తేదీ నుంచి 29వ తేదీ వరకు.
ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాత శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, 5 జ్యోతిర్లింగాలు, 7 శక్తిపీఠాలు, 8 పుణ్యనదుల సందర్శన. 2024 సెప్టెంబర్ 15న చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third AC, second AC టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి రమేష్ అయ్యంగార్.